వలసవాదానికి సంబంధించి అగ్రదేశమైన అమెరికా తీసుకుంటున్న చర్యలు అత్యంత వివాదాస్పదంగా మారుతున్నాయి. ముఖ్యంగా అమెరికాను అంతర్జాతీయ సమాజంలో దోషిగా నిలబెట్టే ప్రయత్నాలు కూడా సాగుతున్నాయనడం అతిశయోక్తి కాదు. ఇటీవలి కాలంలో రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ దూకుడుగా వ్యవహరిస్తుండటంతో విపరీత పరిణామాలు కూడా చూసుకుంటున్న చోటు చేసుకుంటున్నాయని అంతర్జాతీయ సమాజం ఆందోళన వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా వలసవాదం వల్ల అమెరికా దేశానికి సొంత గడ్డపై అనేక అనర్ అనర్థాలు సంభవిస్తున్నాయని కూడా ఇప్పటికే ట్రంప్ ప్రకటించడమే కాకుండా కాకుండా ఆ దిశగా వలసల నివారణకు కూడా ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. దీన్ని ముఖ్యంగా భారతదేశం వంటి దేశాలు బలంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈరోజు ఘాటైన హెచ్చరికను ఇండియా విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ జారీ చేయడం విశేషం. అయితే వలసవాదానికి అమెరికా చెప్తున్న కారణాలు సహేతుకం కాదని కూడా భారతదేశం అంటోంది. ఆర్థిక సవాళ్ళు, అంతర్ అంతర్గత సంక్షోభాలు ఆ దేశాన్ని, ముఖ్యంగా అమెరికాతో పాటు యూరప్ దేశాలను సంక్షోభంలో నెట్టివేశాయని కూడా ఇండియా ఇప్పటికే అభిప్రాయపడడం జరిగింది. సొంత దేశంలో ఎదురైన సవాళ్లను వలసవాదం పేరుతో ఇతర దేశాల పౌరులపై రుద్దడం కూడా సమంజసం కాదని కూడా ఇండియా తరపున జైశంకర్ ఇప్పటికే ప్రకటించారు. వాస్తవానికి వలసవాదానికి సంబంధించి మొదటిసారి అధ్యక్షుని అయినప్పుడు కూడా వివాదాస్పద వ్యాఖ్యలను ట్రంప్ చేయడం జరిగింది. రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరం ఆ దిశగా తాజాగా దృష్టి సారించడం కూడా జరిగింది. అయితే దీన్ని ఇదే ఆసరా తీసుకొని అమెరికాతో బాటలోనే యూరప్ దేశాలు కూడా పయనించడం, వలసవాదంపై కఠిన నిర్ణయాలు తీసుకున్నట్టు ప్రకటించడం సర్వత్రా ఆందోళన కలిగిస్తున్న అంశం కూడా అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు. దీనికి సంబంధించి భారతదేశం అధికారికంగా స్పందించినప్పటికీ యూరప్ దేశాల తీరును కూడా మరోవైపు తీవ్రంగా ఖండించిన విషయం ఇక్కడ మనకు గమనార్హం. అమెరికాలో రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ వలసలపై ఉరుముతుండడాన్ని కూడా లిఖితపూర్వకంగా అభ్యంతరం చేయాలనే యోచనలో భారత ప్రభుత్వం కూడా ఉంది. అయితే విదేశీ పౌరుల పట్ల తమకు నష్టం జరుగుతుంది అన్న వాదనను ఇండియా ఇప్పటికే కొట్టివేయడం జరిగింది. వలసలను నియంత్రి నియంత్రించడం వల్ల సొంత ప్ర ప్రయోజనాలకు నష్టం వాటిల్లుతుంది అనేది కూడా ఆ దేశ అధినేతలకు భంగ ఆలోచనగా ఉందని ఇండియా పేర్కొంది. వాస్తవానికి తమ తమ రాజకీయ స్థానాలను వారి వారి దేశాల్లో, అంటే అమెరికా కావచ్చు, యూరప్ దేశాలు కావచ్చు, సుస్థిరంగా ఉంచడం కోసం సొంత ప్రయోజనాల కోసమే వలసవాదాన్ని తెరపైకి తెచ్చాడని తెచ్చారని కూడా ఇండియా తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న సంఘటనను అంతర్జాతీయ సమాజ సమాజం గమనిస్తోంది. అయితే ఇప్పటికే భారత ప్రధానమంత్రి వలసవాదానికి సంబంధించి ట్రంప్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడితో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్నట్టు కూడా సమాచారం. ఇప్పటికీ అధికారికంగా ఎలాంటి సమాచారం లేనప్పటికీ త్వరలోనే జరపనున్న అమెరికా పర్యటనలో దీనికి సంబంధించి కూడా శిఖరాగ్ర చర్చ కూడా ఉండే అవకాశాలు లేదని లేకపోవచ్చు. వలసలు నియంత్రించడం వల్ల కొనగోరే ప్రయోజనాలపై అమెరికా మరియు యూరప్ దేశాలు స్పష్టమైన ప్రకటనలు చేయకపోవడం ఇక్కడ మనం గమనించాల్సిన అంశం కూడా. వాస్తవానికి ఢిల్లీలో జరిగిన ఒక కీలకమైన సదస్సులో ఇండియా విదేశాంగ శాఖ మంత్రి ప్రొఫెసర్ జయశంకర్ ప్రసంగిస్తూ దీనికి సంబంధించి మరిన్ని వివరణలు కోరే యోచన కూడా లేకపోలేదని స్పష్టం చేయడం జరిగింది.
క్లోజ్ క్లోజా.